ఓకే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిరుపతి నుంచి బయలుదేరినటువంటి నాయి బ్రాహ్మణ సంఘంలో కొంతమంది సభ్యులు నిజంగా సైకిల్ మీద మంగళగిరికి వెళ్తున్న సందర్భంగా, సో నెల్లూరులో ఉన్నటువంటి వాళ్ళని పురస్కరించుకొని ఎంతో కష్టపడుతున్నటువంటి సందర్భంగా, దానికోసంగా మన నెల్లూరులో ఆర్ఆర్ క్యాటరింగ్ రాము, తాళూరు రాము గారు వారి కోసంగా మధ్యాహ్నం భోజనం సిద్ధపరిచారు. సో ఇవండి వాళ్ళ కోసం వాటర్ బాటిల్స్ కూడా ఎక్కడ కల్తీ లేకుండా ఉండాలని కంపెనీ వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళ కోసం చేశారు. చూడండి, ఇది వీళ్ళు ఇక్కడి నుంచి మంగళగిరికి వెళ్తున్నారు. వీళ్ళు సైకిల్ పైన సైకిల్ యాత్ర. వీరు త్వరలో పవన్ కళ్యాణ్ గారిని కలవబోతున్నారు. ఎప్పుడు కలుస్తారు? సోమవారం 10వ తారీఖున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని కలవబోతున్నారు. ఆ సందర్భంగా చూడండి, వీళ్ళు సైకిల్ దక్కుంటూ ఒక కులానికి సంబంధించి కొన్ని
కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు, కార్పొరేట్ సంస్థలు.
మీరే చెప్పండి, మీరు దేనికి వెళ్తున్నారు?
కార్పొరేట్ సంస్థల్ని పూర్తిగా నిలువరించాలని చెప్పి నెల్లూరు వరకు చేరుకున్నాం. ఇక్కడ మా నాయి బ్రాహ్మణ సోదరులు, నెల్లూరు జిల్లా అధ్యక్షులు రాము గారు మా సైకిల్ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి మాకు ఇక్కడ ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. ఆయనకి ప్రత్యేకంగా మా నాయ బ్రాహ్మణ తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడి నుంచి మా ప్రయాణం కావలి మీదుగా ప్రయాణం సాగుతుంది. ఖచ్చితంగా మేము కార్పొరేట్ సంస్థల్ని నెల్లూరులో కూడా నిలువరించాలని చెప్పడం, ఈయన కలవడం కూడా ఇప్పుడు ఆ ఉద్దేశమే. ఇక్కడ ఉన్న నాయబ్రాహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేరున చెబుతున్నాం, కార్పొరేట్ సంస్థలు వచ్చి కులవృత్తిని నిలువుగా దోపిడీ చేసుకుంటున్నాయి. దీన్ని ఖచ్చితంగా అరికట్టాలని చెప్పి మా నాయబ్రాహ్మణ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాం.
చెప్పండి, మీరు సైకిల్ మీదుగా ఆ తిరుపతి నుంచి రావడం మీకు బాధాకరంగా ఉందా, సంతోషకరంగా ఉందా, లేకపోతే కష్టమైనా కానీ ఏదైనా ఒక ఇది సాధించాలని ఒక దృక్పథం ఉందా?
ఇది ఎంతో సంతోషకరంగా నా ప్రయాణం నిన్న కార్తీక పౌర్ణమి ఆ శివుని ఆశీస్సులు అయ్యప్ప దీక్షతో ప్రారంభించాను. ఇది ఖచ్చితంగా నాయబ్రాహ్మణ కుటుంబాల కోసం చేస్తున్నాను తప్ప నాకు సంతోషంగా ప్రయాణం సాగుతుంది, ఇంకా సాగుతుంది. ఎందుకంటే మేము సంగీత వాద్య కళాకారులు, దేవునితో తొలి మెలుకొలుపు మా వాదన నాదంతోనే ప్రారంభమవుతుంది కాబట్టి మాకు ఎప్పుడు దేవుడు ఆశీస్సులు ఉంటాయి. ఖచ్చితంగా ఇది విజయవంతం చేయబోతున్నాం అని చెప్పి పిలుపునిస్తున్నాం.
చూడండి, వీళ్ళ కాళ్ళు కూడా చూడండి, ఎక్కడ కూడా ఇంజూర్ కాకుండా ఉండడానికి కాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు ఇట్లా వేసుకున్నారు, బెల్ట్ వేసుకున్నారు. చాలా చెప్పాలంటే మాత్రం కష్టతరమే. అయితే ఒక నాయ బ్రాహ్మణ సభ్యుల కుటుంబం అంతా కూడా ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వాళ్ళు ఉద్దేశించినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా హక్కుల కోసం వాళ్ళు వెళ్తున్నారు. సో అవన్నీ కూడా విజయవంతం కావాలని మనం కూడా కోరుకుంటున్నాం. Thank you so much.